హాయ్ నమస్తే అండి. రెండు వేల పదహారు అండి రిట్జ్, మూడు లక్షల యాభై వేలు చెప్తున్నారండి రిట్జ్ వీడిఐ బండి, ఎల్డిఐ అండి వెహికల్, ఎల్డిఐ డీజిల్ వెర్షను. ఇది రెండు వేల పది అండి. ఈ ఐటెన్ అయితే లక్ష యాభై వేలు బడ్జెట్లో ఉందండి.
నాలుగు పది.
ఇది రెండు వేల పద్నాలుగు అండి డిజైరు. బండి లుక్ పరంగా అంతా బాగానే ఉంది. నాలుగు లక్షలు చెప్తున్నారు, ఇది నాలుగు లక్షల పదివేలు అంటున్నారు. చూసుకుని అయితే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఎర్టిగా ఎర్టిగా మీకు రెండు వేల పదిహేను అండి. ఇది జెడ్డీఏ వెహికల్. ఇది ఐదు యాభై చెప్తున్నారు. ఇది కూడా రేట్ చూసుకుని అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే సిల్వర్ కలర్ డిజైర్ ఒకటి ఉందండి మన దగ్గర, రెండు వేల పదిహేను డిజైర్ ఇది. ఇది కూడా అంతే నాలుగు యాభై బడ్జెట్లో ఉందండి డిజైర్, నాలుగు లక్షల యాభై వేలు బడ్జెట్లో ఉందండి డిజైర్ ఇది.
White silver.
ఇది కూడా రెండు వేల పదిహేను మోడలేనండి డిజైరు. ఇది కూడా నాలుగు యాభై బడ్జెట్లో ఉన్నాయండి. రెండు వెహికల్స్ కూడా నాలుగు యాభై బడ్జెట్లో రెండు వేల పదిహేను డిజైర్లే రెండు కూడా. అలాగే రెండు వేల పద్నాలుగు వ్యాగనర్, ఇది గతంలో ఫుల్ వీడియో పెట్టాను మీకు. ఇది నాలుగు యాభై చెప్తున్నారు, రేట్ అయితే చూసుకుని మాట్లాడుకోవచ్చు. వ్యాగనర్లు ఏమైతేనే ఐదు బళ్ళు దాకా ఉన్నాయి వ్యాగనర్లు తక్కువ బడ్జెట్లో స్టార్టింగ్ నుంచి. ఇది రెండు వేల పద్నాలుగు అండి ఎర్టిగా. ఇది కూడా ఒక నాలుగు లక్షల యాభై వేల బడ్జెట్లో ఉంది. ఏమైనా ఫైనల్ రేట్లు గట్రా కావాలనుకుంటే వచ్చి రేట్లు అయితే బండి దగ్గరికి వచ్చి చూసుకొని మీరు మాట్లాడుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. ట్రయల్స్ గట్రా చూసుకున్నాకే మాట్లాడుకుందరు. కానీ ఇది పద్నాలుగు అండి డిజైర్. ఇది కూడా ఇది నాలుగు ముప్పై దాకా ఇస్తానంటున్నారు. జడ్డీఐ బండి, ఇది బండి బాగుంటుంది ఇది ఉత్పరంగా కూడా.
దగ్గరికి వెళ్ళి చూపిస్తే సరిపోతుంది.
అలాగే షిఫ్ట్ ఒకటి ఉందండి. షిఫ్ట్లు అయితే మన దగ్గర మూడు ఉన్నాయి వెహికల్స్ షిఫ్ట్లు. సిల్వర్ కలర్ కూడా ఒకటి ఉంది. ఇది పదమూడు అండి బండి, ఇది మూడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఇంకోటి పద్నాలుగు ఉంది సిల్వర్ కలర్, అదైతే మూడు అరవై చెప్తున్నారు. ఇంకోటి ఇరవై ఇరవై పెట్రోల్ బండి కూడా ఉంది. షిఫ్ట్లు అయితే నాలుగు బళ్ళు ఉన్నాయి ఇంచుమించుగా మన దగ్గర. డిజైర్లు కూడా ఐదు ఉన్నాయండి. ఇంకోటి రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది డిజైర్ టూర్ ఎక్స్ కూడా పెట్టాం, అది కూడా ఉంది. అలాగే శాంత్రో కూడా ఉందండి మనది. ఇది లక్ష అరవై వేల బడ్జెట్లో ఉంది. పన్నెండు ఒరిజినల్ బండి ఇది. బాడీ కూడా ఎక్కడ రస్ట్ కానీ ఏమి ఉండదు బండికి. ఇది కూడా ఎల్పిజి గ్యాస్ కిట్ కూడా ఉంది బండికి. లుక్ పరంగా కూడా అంతా బాగుంటుంది. తక్కువ బడ్జెట్ డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళు కూడా బాగుంటుంది. ఇది ఎల్పిజి గ్యాస్ కిట్ కూడా ఉంది. ఒరిజినల్ బండి, ఏసీ కట్ అంతా కూడా చిల్డ్ ఏసీ వస్తుంది. టైర్లు కూడా బాగున్నాయి. ఇన్సూరెన్స్ కూడా ఉందండి. Thank you very much.